శ్రీమాత్రే నమః. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఆ వీడియో వచ్చేసి నవరాత్రుల గురించండి. నవరాత్రుల్లో రెండవ రోజు అండి ఇది. మొదటి రోజు అయితే నేను కలశం పెట్టుకోలేకపోయాను, నార్మల్గా పూజ చేసేసుకున్నాను. రెండవ రోజు వచ్చేసి అమ్మవారి కలశం పెట్టుకొని అమ్మవారి ఆరాధన చేసుకున్నాను అనమాట. పూజారి గారు వచ్చేసి కలశం పెట్టి అమ్మవారి ఆరాధన చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ వెళ్ళారండి. ఇప్పుడు నేను వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. మొదటి రోజు ఎందుకు అమ్మవారిని పెట్టుకోలేదు అని అంటే, అమ్మవారి విగ్రహం ఆర్డర్ ఇచ్చాం కానీ అమ్మవారి విగ్రహం రాలేదండి. అమ్మవారికి దుర్గా అమ్మవారికి పూజ చేయాలని నాకు చిన్నప్పటి నుంచి కోరికండి. అందుకని అమ్మవారిని స్థాపన చేసుకున్నాను అనమాట. అలాగే డెకరేషన్ విషయానికి వస్తే డెకరేషన్ అనేది చాలా సింపుల్గా చేసుకున్నాను, అంటే అడావుడిగా అయిపోయింది కాబట్టి. అలాగే నేను చాలా రోజుల నుంచి వీడియోలు పెట్టట్లేదండి. పెట్టకపోయినా కూడా సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉన్నారు, కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. ఎందుకంటే నాకు చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి, హార్ట్ ఆపరేషన్ జరిగిందనమాట. అందుకని నేను వీడియో పెట్టలేకపోయాను. సో ఇక్కడ నుంచి అయితే నేను వీడియోలు పెడతాను. ఏంటంటే వన్ మంత్ అవుతుంది, కానీ అమ్మవారికి పూజ చేసుకోవాలని కోరిక కాబట్టి నేను పూజ అయితే మొదలుపెట్టానండి. పూజ ఎలాగైనా చేస్తున్నాను కదా, చిన్న వీడియో పెడదామని పూజ అయిపోయిన తర్వాత మాత్రమే వీడియో పెడుతున్నాను అండి. ఎందుకంటే పూజ చేసే టైంలో పూజ అనేది మనస్ఫూర్తిగా చెయ్యాలి కాబట్టి పూజ చేసే టైంలో నాకు వీడియో తీయాలి అనిపించలేదు. పూజ పూర్తిగా అయిపోయిన తర్వాత చిన్న వీడియో క్లిప్ తీసి నేను వీడియో పెడుతున్నాను. సో అలాగే చాలామంది కామెంట్స్ అన్నిటికి కూడా నేను రిప్లై ఇస్తానండి. సో చాలామంది ఆగ్నేయ దీపం గురించి అడుగుతున్నారు, వాటన్నిటి గురించి కూడా నేను రిప్లై ఇస్తాను తప్పకుండా. దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుందండి నేను వీడియోస్ పెట్టక. ఇప్పుడు అంతకుముందు ఏంటంటే నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ఇప్పుడు వచ్చేసి నేను అమ్మవారి పూజ చేసుకుంటున్నాను కదా అని చిన్న వీడియో క్లిప్ షేర్ చేస్తున్నానండి. పూజ చేసుకునేటప్పుడు మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి కాబట్టి పూజ పూర్తిగా అయిపోయిన తర్వాత నేను వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే కుంకుమ పూజ కూడా చేసుకుంటున్నానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. గోమాతని కాపాడుకుందాం, గోమాతని రక్షించుకుందాం.